అండి, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చిన్నోని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నానో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఇక్కడైతే బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నా, ఇంకా రావట్లేదు. హాఫ్ అన్ అవర్ అయింది మ్యాక్సిమం ఇప్పుడు. ఇదైతే మా విలేజ్ అండి. ఇట్లా ఉంటుంది మార్నింగ్ మార్నింగ్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు అసలు మంచిగా. సో నేనైతే మ్యాక్సిమం పోక మినిమం అక్కడికి ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయింది. నా పిల్లల కంచి ఎప్పుడు పోలేదు. ఇవాళ పోయినా అని వీడియో తీసి పెట్టినా. ఇక్కడైతే బస్సు వచ్చేసిందండి. మేమైతే బస్సు ఎక్కినాం, బయలుదేరాం పోవడానికి అయితే. అసలు మార్నింగ్ కాబట్టి ఎక్కువ మంది కూడా ఏం లేరండి. ప్రశాంతంగా వెళ్ళిపోయినాం, తొందరగా వెళ్ళిపోయినాం. మా ఇంటి దగ్గర ఎక్కి మళ్ళీ మేము బస్సు దిగి మళ్ళీ ఎక్కాలండి సిద్దిపేట పోవాలంటే. ఇక్కడ చేర్యాల్లో బస్సు దిగినాం. ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి బస్ స్టాండ్ అయితే. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళినామండి ఇంట్లో నుంచి అయితే. మ్యాక్సిమం తొందరగా వెళ్ళిపోయినాం. ఇక్కడ చూపించుకున్నాం, అయిపోయిందండి.
రెండు వందల ఇరవై మూడు.
అసలు తొందరగా అయిపోయింది. హాస్పిటల్ అసలు రష్ ఎవ్వరు లేరు. మార్నింగ్ తొందరనే పోయినాం కాబట్టి అసలు మంది అయితే ఎవ్వరు లేరండి. తొందరగా చూపించుకున్నాం, బయటకు వచ్చేసినాం. అక్కడ వీడియో తీద్దామంటే సార్ అయితే వీలు కాలేదండి, వద్దని చెప్పిండు. చూపిద్దామంటే మీకు కూడా. సో నేను సైలెంట్గా ఉండిపోయినా ఇక, వద్దులే అమ్మ అనేసరికి. ఫస్ట్ మేమే అండి, ఎవ్వరు లేరు అసలు. ఫస్ట్ మేము చూపించుకున్నాం, వచ్చేసినాం. ఇక ఖుషిగాడు అయితే అలా పోవడమే ఆలస్యం. ఇంకా ఓఆర్ఎస్ఎల్ కావాలి, నాకు మ్యాంగో జ్యూస్ కావాలి అని పట్టుబట్టింది, తీసేసుకుంది. ఓ మ్యాంగో జ్యూస్ తీసుకుంది. అది చూడండి అగో ఎట్లా అంటుందో. నాకు అది వద్దని మళ్ళీ ఓఆర్ఎస్ఎల్ తెచ్చుకుందండి, అది పక్కన పెట్టేసింది. మళ్ళీ ఓఆర్ఎస్ఎల్ తెచ్చుకొని మళ్ళీ నాకు ఇప్పి నేను తాగుతా అనేసి ఏడుస్తూ ఉంది. ఇక మళ్ళీ అది కొనుక్కొచ్చినాం ఈమెకైతే. ఇక వాళ్ళకేం తెలుసు అండి, అన్నది అన్నది కావాలి కాబట్టి ఖచ్చితంగా ఇచ్చేదాకా ఏడుస్తూనే ఉంటారు. సో ఇక ఆమె అన్నది అయితే రెండు కొనిచ్చేసినాం ఆమెతోని అయిపోయింది. అది చూడండి, చూపిస్తున్నా మీకైతే మళ్ళీ ఒకసారి. ఇక్కడ ఓఆర్ఎస్ఎల్ తాగుతుంది మ్యాంగో. సో ఇది అయిందండి సిద్దిపేట. ఈమెను తీసుకొని పోతే మాత్రం. ఫ్రెండ్స్, మేమైతే టిఫిన్కి వచ్చినాం, టిఫిన్ చేద్దామని వచ్చినాం ఇక్కడ. సో చూపించుకున్నాం హాస్పిటల్లో, టిఫిన్ చేద్దామని అయితే వచ్చినాం. మార్నింగ్ టెన్ అవుతుంది అంతే. సో అందుకనే వచ్చి నేనైతే పూరి ఆర్డర్ పెట్టుకున్నా, ఆర్డర్ ఇచ్చిన. ఖుషి అయితే దోశ, అమ్మమ్మ దోశ తింటారు వాళ్ళిద్దరు. ఖుషి బాగుందా? ఖుషి బాగుందా? ఖుషి
బాగుంది. దోశ బాగుందా? దోశ బాగుందా?
సో ఫ్రెండ్స్, నేను పొద్దున చెప్పినా కదా చిన్నోని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాను. అసలు ఏమైంది చిన్నోనికి అంటే మెడ చుట్టూ అయితే మొత్తం ఇట్లా మెడ చుట్టూ నెక్ మొత్తం రెడ్డిష్గా అయిపోయిందండి టోటల్గా. స్నానం పోస్తే చాలా ఏడుస్తుండే, అసలు ఘోరంగా ఏడుస్తుండే తను మంటకు. అసలు ఎందుకైందో అర్థం కాలేదు మాకు కూడా. అట్లా ఉబ్బరానికి అనుకున్నా నేనైతే.
సో అందుకైతే లేట్ చేయడం మంచిది కాదనేసి, ఎందుకంటే సెన్సిటివ్ ప్లేస్ కదా నెక్ అనేది. సో అందుకని అయితే హాస్పిటల్ తీసుకెళ్ళానండి. సిద్దిపేట వివిరో హాస్పిటల్ నేను తీసుకెళ్ళింది అయితే. అక్కడైతే మాకు చాలా అనిపిస్తుంది, పిల్లలు చూపిస్తే తొందరగా తగ్గిపోతుంది అని తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అక్కడ సార్ ఏం చెప్పిండంటే, సో అదే చెప్పిండండి, ఇది మెయిన్ నెక్ అనేది మడతలు పడడం వల్ల అట్లా అయింది చిన్నోనికి, ఏం ప్రాబ్లం ఉండదు, నాకు ఆయింట్మెంట్ అయితే ఇచ్చాడు. అలాగే two point M L two point five M L ఏమో డ్రాప్స్ వేయమని ఇచ్చిండు. సో అంతే, ఇంకా దీనికైతే ఏం కాదమ్మా, ఏం భయపడకండి అని చెప్పిండు. సరే ఎందుకు అట్లా రెడ్డిష్గా బాగా అయిపోయింది అసలు దేనివల్ల అంటే, ఏమైనా ఇన్ఫెక్షన్ లాగా అయిందా అని అంటే మాత్రం ఎండాకాలం కదా, కొంచెం ఉబ్బరిస్తుంది కదా బాగా, ఎండలు బాగున్నాయి కదా, వాళ్ళు ఎప్పుడు పడుకొనే ఉంటారు కాబట్టి అట్లా అవుతుంది. కానీ అంతే అండి, దానికి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదు. సో కొంచెం అయితే నెక్ అనేది ఎప్పుడు డ్రైగా ఉంచాలని చెప్పిండండి. అంటే తడిగా ఉండొద్దు మన నెక్, వాళ్ళ చిన్న వాళ్ళ చిన్నపిల్లల నెక్ అనేది పచ్చిగా తడి తడిగా అనేది ఎప్పుడు ఉండదు, మొత్తం పొడి పొడిగా ఉండాలి, డ్రైగా ఉండాలని చెప్పిండు. అదొకటైతే ఖచ్చితంగా మెయింటైన్ చేయమని చెప్పిండు ఎనీ టైం. సో అదండి వీడియో. ఇప్పుడైతే మీకైతే లైవ్లోనే చూపిస్తాను చిన్న నెక్ ఎట్లా ఉందనేది చూడండి. చూడండి ఫ్రెండ్స్, లైవ్లో చూపిస్తున్నా మీకైతే.
మా బాబు
ఇట్లా రెడ్గా అయింది నెక్ అంతా ఇట్లా అయిపోయింది, అందుకే తీసుకెళ్ళాను ఈరోజు అయితే. ఇది ఏం ఇబ్బంది కాదండి, కాకపోతే ఎండకు అట్లా అవుతుందని చెప్పిండు సార్ అయితే. So no problem. ఈ యొక్క ఆయింట్మెంట్ ఇచ్చాడు, ఆయింట్మెంట్ అండ్ ఈ సిరప్స్ డ్రాప్స్ వేయాలి నైట్ టూ ఎంఎల్ అంతే.
ఏంది నాన్న?
ఇదేమో మార్నింగ్ నైట్ అప్లై చేయాలి నెక్కి అయితే, చేస్తే తగ్గిపోతుందని చెప్పిండు. సో అది ఫ్రెండ్స్.
ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ పేరెంట్స్కి అయితే ఉపయోగపడుతుంది కదండి. సో అందుకని చూపిస్తున్నా, మీకు కూడా చూస్తుందండి. ఆయింట్మెంట్ అయితే పెట్టానండి, ఇలా ఉంది ఆయింట్మెంట్ పెట్టిన తర్వాత చిన్నోనికి అయితే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా చిన్నోని నెక్ అయితే ఎట్లా అయిపోయిందో. చూస్తే మనం చాలా బాధ అనిపిస్తుంది అండి చిన్నోని ఏడుపు చూస్తుంటే. అసలు చాలా ఏడ్చిండు, two two days three days ఏడ్చిండు అట్లా బాగా. స్నానం పోస్తున్నప్పుడు స్నానం పోయనీయకుండా మంటమన్నట్టుంది వానికైతే, బాగా చేసిండు చిన్నోడైతే. సో అందుకనే తీసుకెళ్ళాను, చూపించాను. నాకు చాలా రిలీఫ్గా అనిపించింది అండి చిన్నోడిని చూపించుకొస్తే. పెద్దవాళ్ళ మేమైనా తట్టుకుంటామండి, చిన్న పిల్లలు కదా, వాళ్ళకి చెప్పలేని స్టేజ్ చెప్పలేని స్టేజ్లో ఉన్నారు కాబట్టి కొంచెం మనమే అర్థం చేసుకోవాలి ఇంకా. కానీ వాని ఏడుపు చూస్తే మాత్రం అసలు చాలా బాధ అనిపించిందండి. హాస్పిటల్ తీసుకెళ్ళాక సార్ కూడా ఏం ప్రాబ్లం లేదమ్మా, నార్మల్గానే అవుతుంది, ఇట్లా ఒక క్రీమ్ పెట్టండి ఏం కాదని చెప్పినాక నాకైతే చాలా రిలీఫ్గా ఉందండి, అండ్ రిలీఫ్గా అనిపించింది. సో ఇంతేనండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియో అయితే, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, సపోర్ట్ చేయండి friends. Thank you, I love you all, bye.